అందరికీ నమస్కారం. నా పేరు Niharika. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. విజయ్ గారు రచించిన వద్దన్నా వదిలేస్తావా నావల్ పార్ట్ 2.
ఎయిర్పోర్ట్. ఇండియాకి వెళ్ళే ఫ్లైట్ కోసం అని ఎదురు చూస్తూ ఉన్న ధన్యకి సడన్గా ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావటంతో తన లగేజ్ తీసుకుని వెళ్తుంటే తన ఫోన్ ట్రింగ్ ట్రింగ్ మని మోగుతూ ఉంటుంటే కంగారులో ఉన్న ధన్య ఫోన్ తీసి చూస్తుంది. అందులో అర్జున్ అన్నయ్య కాలింగ్ అని వస్తూ ఉంటుంది. అది చూసి ఖచ్చితంగా తనని ఆపడానికి కాల్ చేస్తున్నాడు అని అనుకుని కాల్ రిజెక్ట్ చేసి ఫ్లైట్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ చెక్ ఇన్ అయ్యి తనకి అలాట్ చేసిన సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. విండో పక్కన తన సీట్ రావడంతో ఆ అద్దం నుండి బయటకు చూస్తూ ధ్రువ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కాలేజీలో ఇద్దరు ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు. ఆ అబ్బాయి బ్యాచ్ అంతా ఇద్దరి మధ్యలో ఏం జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అంతలో ఆ అబ్బాయి ముందు తేరుకొని ఏంటి ఫ్రెషరా అని అడుగుతాడు. అవును. అవును ఏంటి? సార్ ఎక్కడా? అమాయకంగా ధన్య ముఖం పెట్టి సార్ క్లాస్లో ఉంటారు అని అంటుంది. అది విని ఆ బ్యాచ్ అందరూ ఆ అబ్బాయిని చూసి నవ్వుతారు. ఆ అబ్బాయి కోపంగా తన బ్యాచ్ వైపు చూస్తాడు. ఆ చూపుకి భయపడి అందరూ నోరు మూసుకుంటారు. ఆ అబ్బాయి ధన్య దగ్గరకు వెళుతూ ఉంటుంటే అది చూసి మిగతా వాళ్ళు కంగారుగా ఆ అబ్బాయిని ఆపాలి అని దగ్గరికి వచ్చి పట్టుకుని రేయ్ ధ్రువ వదిలేయ్రా అని అంటారు. ధ్రువ వాళ్ళ నుండి విడిపించుకొని ధన్య దగ్గరకు నడిచి ముఖంలో ముఖం పెట్టి నిన్న నన్ను గుద్దినందుకు, ఇప్పుడు నన్ను ఎగతాళి చేసినందుకు నిన్ను వదిలేవాడిని కాదు. కానీ నువ్వు అమ్మాయివి కాబట్టి ఊరుకుంటున్నాను. మర్యాదగా నీ పేరు అండ్ సారీ చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటాడు ధ్రువ్. ధన్య ధ్రువ్ కోపాన్ని చూసి కొంచెం భయపడుతూ నా పేరు ధన్య అండ్ సారీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ధన్య వెళ్ళిపోగానే ధ్రువ్ బెస్ట్ ఫ్రెండ్ అయిన జై వస్తాడక్కడికి. ధ్రువ్ అలా కోపంగా ఉండడం చూసి ఏమయింది అని సైగ చేస్తాడు మిగతా వాళ్ళకి. వాళ్ళు మాకు తెలియదు అని సైగ చేస్తారు. జై సరే అని ధ్రువ్ దగ్గరకు వెళ్ళి పక్కన కూర్చుంటూ భుజంపై చెయ్యి వేసి ఏమైందిరా ఎందుకు అలా ఉన్నావ్ అని అడుగుతాడు. ధ్రువ్ ఏం మాట్లాడకుండా ఉంటాడు. జైకి అర్థమయ్యి ధ్రువ్ని బలవంతంగా లాక్కెళ్ళి క్యాంటీన్లో కూర్చోపెట్టి కూల్ డ్రింక్ తేవటానికి వెళ్తాడు. ధ్రువ్కి ఎందుకో ధన్యపై బాగా కోపం వస్తుంది. జై డ్రింక్ తీసుకొని వచ్చి ధ్రువ్ ముందు పెడతాడు. ధ్రువ్ అది తీసుకొని తాగి కింద పెడతాడు. ఇప్పుడు చెప్పు ఎందుకు అలా ఉన్నావ్ ఏమైంది అని అడుగుతాడు జై.
ధ్రువ్ ధన్య చేసిన యాక్సిడెంట్ అండ్ ఆ సెటైర్ని చెబుతాడు కోపంగా. జై అంతా విని నువ్వు ధన్య అన్నావు కదా, ఏంటి అని అన్నట్టు చూస్తాడు అర్థం కాక ధ్రువ్. రేయ్ మనకి అర్జున్ అని ఒక సూపర్ సీనియర్ ఉండేవాడు కదరా, మన ఇద్దరం అంటే చాలా ఇష్టం కదా. హా ఇప్పుడు అర్జున్ గురించి ఎందుకు చెప్తున్నావ్, మొన్ననే కదా జాబ్ వచ్చింది అని బెంగళూరుకి వెళ్ళాడు. హా ఆ అర్జున్కి చెల్లెలే ఈ ధన్య. ఏంటి? హా నాకు నిన్న ఈవినింగ్ అర్జున్ నాకు కాల్ చేసి తన సిస్టర్ ధన్య మనకి జూనియర్గా వస్తుంది అని జాగ్రత్తగా చూసుకోమని కాల్ చేసి చెప్పాడు అని అంటాడు జై. రేయ్ ఆ పేరుతో ఈ అమ్మాయి మాత్రమే ఉంటుందా, లైట్ తీసుకో అని చెప్పి ధ్రువ్ జై కాలర్ పట్టుకొని క్లాస్కి లాక్కెళ్తాడు.
ఇదండి పార్ట్ 2. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.